శివుడు రెండు కళ్ళు తెరుచుకున్నాడు. గోకర్ణ గుహలో రష్యన్ మహిళ, ఒక శివాలయం కోసం కొట్టుకుంటున్న కాంబోడియా, థాయిలాండ్, ఒక ప్రముఖ హీరో సినిమాలో అసభ్యకరమైన నృత్యం, ధర్మం మీద దాడి, ఒక దర్గాకు వెళ్ళిన టాలీవుడ్ హీరో. ఈ టాపిక్లకి ఆధ్యాత్మికతకి ఏమన్నా సంబంధం ఉందా? కానీ ఇలాంటి విషయాల మీద మనకి చాలా ఆసక్తి కలుగుతుంది. మా ఫ్రెండ్ అన్నాడు, ఒరే నువ్వు ఏవో యోగుల చరిత్ర అంటావు, వాళ్ళ పుట్టుకలు అంటావు, ఇలాంటి కరెంట్ అఫైర్స్ చెప్తే వ్యూస్ పెరుగుతాయి కదా, చూడు వేరే వాళ్ళు ఎలా చెప్తున్నారు. అలాగే యూట్యూబ్ కూడా ఇలాంటి వీడియోస్ని సర్క్యులేట్ చేస్తాయి, ట్రెండింగ్ చేస్తాయి. దానికి నా దగ్గర ఉన్న సమాధానం ఏమిటంటే, మనీ మధ్య చూసాం అహ్మదాబాద్లో ఒక విమాన ప్రమాదం, దురదృష్టకరమైన సంఘటన. 220 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఎంతోమంది ఆశలు ఆవిరైపోయినాయి మొత్తం 40 నుంచి 50 సెకండ్ల లోపల. అంతటి అస్థిరమైన జీవితాన్ని గడుపుతున్న మనం, మనకెవరో ఒక 80 ఏళ్ళు, 90 ఏళ్ళు, 70 ఏళ్ళ ఆయుష్ని ఏదో హామీపూర్వకంగా ఇచ్చేసినట్టుగా భావించి రోజువారీ జీవితాన్ని గడుపుతూ ఉంటాం. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మన చివర శ్వాసలో మనం చేసిన సాధన, దైవబలం, పాప పుణ్య కర్మల ఫలితం తప్ప ఏదీ వెంట రాదు, ఎవరూ దగ్గరికి రారు. అలాంటప్పుడు ప్రతి నిమిషాన్ని కూడా సాధన పరంగా ఎలా మలుచుకోవాలి? అలా అని చెప్పి అన్నీ వదిలేసి 24 గంటలు గుళ్ళ చుట్టూ తిరగండి, జపాలు ధ్యానాలు చేయండి, కాషాయం కట్టుకోండి, కాశీకి వెళ్ళండి అని చెప్పట్లా. గృహస్థాశ్రమ ధర్మాలు పాటిస్తూ కూడా నిరంతరం మనకు మనల్ని ఇన్స్పెక్ట్ చేసుకుంటూ కూడా సాధనలో ముందుకు వెళ్ళవచ్చు. అలా వెళ్ళాలి అంటే మనకి కొంచెం పరిపాకం, బలం కావాలి. ఇటువంటి యోగుల చరిత్రలు, వాళ్ళ యొక్క సాధనా వివరాలు తెలుసుకున్నప్పుడు మనకి దైవం మీద విశ్వాసం పెరుగుతుంది. అరే ఫలానా వాళ్ళు ఇలా సాధన చేసి తరించారు కదా, మనం కూడా ఇలా చేయవచ్చా, ఇలా జీవితాన్ని పండించుకున్నారు కదా అని దైవం మీద, ధర్మం మీద, సాధన మీద మరింత ప్రీతి, విశ్వాసం పెరుగుతాయి. వాటి కోసమే ఈ తపనంతా. కాబట్టి ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న విన్నపం. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా 10 మందికి ఇది చేరువయ్యేలాగా షేర్ చేసి, కామెంట్ చేసి, లైక్ చేయండి. సరే సత్య గారు తొందరగా టాపిక్లోకి పదండి అంటారా? అయితే ఇటు చూడండి. వీరిని చూస్తే మీకు ఒక చిత్రమైన విషయం మీరు గుర్తుపట్టాలి. ఆ చేతికి గాజులు ఉన్నాయి చూడండి.
అది ఎవరిచ్చారో తెలిస్తే మీ రోమాలు నిక్కబొడుచుకుంటాయి. ఈయన అఘోరీనా, అవధూత, దత్త సాంప్రదాయానికి చెందినవారా, గొప్ప యోగి? మనం తెలుసుకోవాలంటే వీరి జీవితంలోకి మనం ఒకసారి ప్రవేశించి సత్సంగం చేసుకోవాలి. ఇంకెందుకు ఆలస్యం, పదండి వెళ్ళి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః. మీ సత్యానందిరాజు. అది 1879వ సంవత్సరం. పాలకొల్లు దగ్గర దగ్గులూరు అనే గ్రామం. ఒక పొలంలో చిన్న పశువుల పాక. అందులో 12 ఏళ్ల బాలుడు, వింత రూపం, మెడలో పుర్రెల హారం, చేతిలో కపాలం, పచ్చని ఛాయ, 6 అడుగుల విగ్రహం, యోగదండం, త్రిశూలం, వెంట 4 కుక్కలు. ఇది స్వామివారు మొట్టమొదటిసారిగా కనిపించినటువంటి తీరు. ఆ పొలం యజమాని కోటిలింగం ఆయనకి పరమభక్తుడైపోయాడు. అలాగే అదే ఊళ్ళో ఈ కోటిలింగం గారికి ఒక రాజుగారు కూడా మిత్రులుగా ఉండేవారు. వీరిద్దరూ కూడా స్వామివారికి విపరీతమైనటువంటి భక్తులైపోయారు. స్వామివారు అర్ధరాత్రి పూట శ్మశానానికి వెళ్తుండేవారు. వీరిద్దరికీ కూడా కుతూహలం వేసింది, అసలు స్వామివారు అర్ధరాత్రి పూట శ్మశానంలో ఎందుకు వెళతారు, ఏం పని, వెళ్ళి చూద్దామని చెప్పి ఒక అర్ధరాత్రి వెంబడించారు. వెళ్ళి చూసేటప్పటికీ వారి గుండెలు జల్లుమన్నాయి. కారణం ఏంటంటే ప్రమదగణాలతో కూడినటువంటి శివపార్వతులు, గణపతి, కుమారస్వామి వారితో ఈ స్వామి సంభాషిస్తున్నారు. వాళ్ళకి అర్థం కాల, ఇది మన భ్రాంత, కళ, నిజమా అని అనుకుంటూ ఉంటే కాసేపు ఆగిన తర్వాత స్వామివారు ఎదురొచ్చారు వీరికి. ఏం చేస్తున్నారు మీ ఇద్దరూ ఇక్కడ ఈ రుద్రభూమిలో, మీకు భయం లేదా అని అడిగారు. వారిద్దరూ కూడా చమత్కారంగా, స్వామి మీరుండగా మాకు భయం ఏమిటన్నారు. స్వామివారు నవ్వుతూ, అలా అయితే నాతో రండి అని చెప్పి తీసుకుని వెళ్ళి నా పక్కన కూర్చోండి అన్నారు. ముందు చూసిన దృశ్యంతో వారికి చాలా భయం వేసింది. బితుకు బితుకుగా వెళ్ళి పక్కన ఎందుకులే అని చెప్పి ఎదురుగా కూర్చున్నారు స్వామివారికి. గట్టిగా స్వామివారు ఒక్క అరుపరిచారు, నేను ఎక్కడ కూర్చోమన్నాను, మీరు ఎక్కడ కూర్చున్నారు, అక్కడ కూర్చుంటే అక్కడ ఉన్న వాళ్ళు లేచి వెళ్ళిపోవాలా, రండి ఇటు కూర్చోండి అని చెప్పి గద్దించేటప్పటికీ వాళ్ళ ప్రాణాలు పై పైనే పోయినాయి అని చెప్పి నమ్మళంగా వచ్చి పక్కన కూర్చున్నారు.
ఎదురుగా ఎవరో ఉన్నట్టుగా స్వామివారు సంభాషిస్తున్నారు, నవ్వుతున్నారు. వీళ్ళకేం అర్థం కావట్లా. కాసేపు ఆగిన తర్వాత స్వామివారు అడిగారు ఆ రాజుగారిని, మీకేం కావాలి అని. రాజుగారు భయం భయంగానే నేతిగారెలు తేనెపాకంలో ముంచినవి కావాలని చెప్పి అడిగారు. స్వామివారు నవ్వుతూ మళ్ళీ ఎదురుగా ఎవరో ఉన్నట్టుగా, మీలో ఎవరు ఈయన అడిగినవి ఇస్తారని అడిగారు. ఒక స్త్రీమూర్తి ఆ తేనెపాకంలో ముంచినటువంటి నేతిగారెలు స్వామివారి చేతిలో పెట్టి, వీరికి ఎన్ని కావాలో మీరే ఇవ్వండి అన్నారు. వీరికేం అర్థం కావట్లా. అలా ఆ ఇద్దరు మిత్రులు ఆ రుద్రభూమిలో సుమారు 30 గారెలు తిన్నారు. నమ్మశక్యంగా లేదు కదా. దాని తర్వాత వీరి పూర్వాశ్రమంలో అసలు పేరు పాలచర్ల వెంకటావధాని. మీరు తమాషా ఆడుతున్నారు కదా సత్య గారు, అసలు ఈయన రూపం ఏంటి, మీరు చెప్పిన పేరేంటి, ఎక్కడైనా కూడా సరిపోలుతోందా అనేదే మీ ప్రశ్న, అవునా? ఇది నిజం. వీరు పూర్వాశ్రమంలో గొప్ప వేద పండితులు, అవధానులు. వీరి భార్య గారు మరణించాక ఈయనకి తీవ్రమైన వైరాగ్యం కలిగింది. అలా కలిగి నైరాశ్యంలో ఉండగా కాశీ నుంచి ఒక సాధువు వచ్చి ఈయనకి ఒక సాధనా మార్గం చూపించగానే ఈయన దాన్ని అనుష్ఠించి త్వరిత కాలంలోనే గొప్ప సిద్ధులు శక్తులు పొందారు. ఈయన ధవళేశ్వరం దగ్గర ఉన్న లక్ష్మీ జనార్దన స్వామి కొండ మీద సంతాన గోపాలస్వామి గుహలో చాలా కాలం తీవ్రమైన తపస్సు కూడా చేశారని చెప్తారు భక్తులు. వీరికి ఎంతో కూడా వాక్శుద్ధి ఉండేది, ఏమైనా అంటే జరిగిపోవాల్సిందే. ఒకసారి ధవళేశ్వరం పోలీస్ స్టేషన్ ఎదురు నుంచుని, రై ఎవడ్రా లోపల ఉన్న తప్పుడు వెధవా, రండిరా బయటికి నడిచారు. అంటే అక్కడ ఒక బూతు మాట అన్నారు, కానీ ఇక్కడ నేను యథాతథంగా దాన్ని ఉపయోగించలేను. లోపల ఉన్న ఎస్ఐ కోపం వచ్చి బయటకు వచ్చి ఈయన తీసుకువెళ్ళి లాకప్లో పడేశాడు. కాసేపు ఆగిన తర్వాత ఈయనెవడో పిచ్చోళ్ళ ఉన్నాడు, మనమేం చేసుకుంటామని చెప్పి బయటికి పంపించేశాడు. వెళుతూ వెళుతూ స్వామివారు, రేయ్ నీ ఉద్యోగం ఊడిపోతుందిరా అన్నారు. ఆ ఎస్ఐ పట్టించుకోవాలా. స్వామివారు బయటికి వెళ్ళంగానే ఒక టెలిగ్రామ్ వచ్చింది, ఆ ఎస్ఐ డిస్మిస్ అయిపోయినట్టు. అలాగే ఒక వితంతు వచ్చేది స్వామివారి బోధనలు విందామని. ఆ ఊరి వారికి ఏదో దురుద్దేశం ఉండేది, ఎందుకు వెళుతోంది ఈవిడ అని చెప్పి ఒకసారి వెంటే వచ్చారు. స్వామివారిది గ్రహించి, తప్పుడు వెధవల్లారా, మీ ఇళ్ళు తగలబడిపోతున్నారా చూసుకోండి అన్నారు. నిజంగానే వారి ఇళ్ళన్నీ కూడా తగలబడిపోతున్నాయి.
ధవళేశ్వరం యొక్క గ్రామదేవత అంకమ్మ గుడి దగ్గరికి వెళ్ళి, అంకమ్మ చుట్టకాల్చుకోవాలి, నిప్పు తీసుకురా అన్నారు. ఆ తల్లి అలాగే తీసుకొస్తే చుట్టకాలుస్తూ ముందుకు వెళ్ళిపోయారు. స్వామివారి యోగశక్తి అంతటిది, అంతటి తపశ్శక్తి సంపన్నులు. స్వామివారు ఆ రోజుల్లో జై జై నారాయణ జై జై నారాయణ అని చెప్పి నిరంతరం జపిస్తూ భక్తుల్లో కూడా అదే మంత్రాన్ని జపించమని చెప్పేవారు. అందుకని అందరూ ఆయన్ని జై జై నారాయణ స్వామి అని చెప్పి పిలుచుకునేవారు. ఈయన సుమారు దగ్గులూరు గ్రామంలో 25 సంవత్సరాలు ఉన్నారు. ఆ కాలంలో ఆయనకి నిత్యం వంట చేసి పెట్టడానికి ఒక మహిళ, సేవ చేయడానికి ఒక సేవకుడు ఉండేవారు. వారు దరిదాపు స్వామివారు సమాధి పొందేంత వరకు కూడా వారిని కనిపెట్టుకుని ఉండి తరించిపోయినటువంటి వ్యక్తులు. స్వామివారు నిత్యం 2 కుంచాల బియ్యాన్ని అన్నంగా వండించేవారు. దానిలో ఒక కుంచెం బియ్యం అంటే అన్నం కుక్కలకి కాకులకి ఆహారంగా వేసేవారు. అన్ని జీవులు ఎందు కూడా సమభావన కలిగినటువంటి గొప్ప యోగులు. ఆ రోజుల్లో ఎవరైనా స్వామివారికి సమస్యతో వస్తే వారేమీ చెప్పకముందే మట్టిని ఇలా బొటనవేలు చూపుడు వేలుతూ రుద్దుతూ నలుపుతూ నీ పని అయిపోయిందిలే పో అనేవారు. అవతలి వ్యక్తికి ఏం అర్థమయ్యేది కాదు. ఇదేమిటి, నేనేమి అసలు సమస్య ఇంకా చెప్పడమే మొదలు పెట్టలేదు, ఈయనేంటి నీ సమస్య తీరిపోయింది వెళ్ళిపోమంటారని. సేవకుడు చెప్పేవాడు, స్వామివారు అన్నారంటే అయిపోయిందిలే, దిగులు పడకు వెళ్ళిపో అని. నేను ఇందాక చెప్పాను కదా స్వామివారి చేతికి గాజులు ఉన్నాయని. ఇప్పుడు దాని విశేషం ఏంటో చెప్తాను. స్వామివారు ఒక 5 సంవత్సరాలు ద్రాక్షారామంలో కూడా ఉన్నారు, ఆ శ్మశానంలో. ఆ రోజుల్లో ప్రతి రాత్రి కూడా ద్రాక్షారామంలో కొలువైనటువంటి మాణిక్యాంబ తల్లితో సంభాషిస్తూ ఉండేవారని చెప్పి భక్తులు చెప్పేవారు. ఒక రాత్రి అలా మాణిక్యాంబ అమ్మవారు మాట్లాడుతూ, నాయనా నీవు అర్ధనారీశ్వరుని యొక్క అవతారం, ఆ అంశ అంటే నీలో సగం నేను ఉన్నాను, కాబట్టి ఇదిగో నా గాజులు వేసుకో అని చెప్పి స్వామివారి ఎడం చేతికి ఆ గాజులు తొడిగిందని చెప్తారు. ఆ గాజులే ఈ గాజులు. ఇంకా స్వామివారి శక్తి గురించి మనం ఏం చెప్పుకోవాలి? ఇంకా మనం ఈ స్వామిని ఏమని పిలుచుకుంటాం? గొల్లల మామిడాడ జై జై నారాయణ స్వామి అని కదా. ఈ గొల్లల మామిడాడ ఎక్కడ ఉంది అంటే ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. మరి స్వామి ఈ ఊరికి ఎలా వచ్చారు? ఆ ఊరి పెద్ద ఒక సాధువు దగ్గరికి వెళ్ళారు. స్వామి, ప్రతిరోజు మా ఊళ్ళో ఒక హత్య జరగాల్సిందే, ఎప్పుడు ఘర్షణలు గొడవలు, ఇవన్నీ కూడా చక్కబడాలంటే మాకేదైనా ఒక పరిష్కారం చెప్పండి అని అడిగితే ఆ సాధువు చెప్పారు, అలా అయితే మీరు ఒక యోగిని తీసుకువచ్చి మీ ఊళ్ళో నిలుపుకోండి, మీ సమస్యలన్నీ చక్కబడతాయని చెప్పారు. మరి ఆ యోగిని ఎలా తెచ్చుకోవాలి అంటే, అప్పుడు ఆ సాధువు మీరు ఫలానా ఊరికి వెళ్ళండి, ఆ ప్రాంతంలో ఆ యోగి యొక్క దర్శనం మీకు అవుతుంది అని చెప్పి చెప్పారు. ఆ ఊరి పెద్ద అలాగే వెతుకుతూ వెళితే ద్రాక్షారామంలో ఒక కాలువ గట్టున తుప్పల్లో ఈ నారాయణ స్వామి యొక్క దర్శనమైంది. అమాంతం స్వామివారి పాదాల మీద పడిపోయి ఆ ఊరి పెద్ద, స్వామి మీరే మమ్మల్ని రక్షించాలి, ఇది మా పరిస్థితి అంటే, స్వామివారికి దయ కలిగి, అలా అయితే నేను ధనుర్మాసంలో వస్తాను, కానీ నేను చెప్పినట్టు చేస్తానంటేనే మీ ఊరికి వస్తానని చెప్పారు. ఆ షరతు ఏమిటి అంటే, నేను వచ్చే లోపల మీ ఊళ్ళోని ప్రతి ఇంటి గోడ మీద కూడా జై జై నారాయణ స్వామి అని చెప్పి రాయించు అని చెప్పారు. ఆ ఊరి పెద్ద అలాగే నేను చెప్పి వారు వచ్చే లోపల అలాగే రాయించాడు. అన్నట్టుగానే ధనుర్మాసంలో వచ్చారు. ఆ ఊళ్ళోని రుద్రభూమిలో ఆయనకి ఒక పాక వేసి అన్ని సౌకర్యాలు సమకూర్చారు ఊరి పెద్దలు. నేను ఇందాక చెప్పాను కదా, ఆయన రోజుకి 2 కుంచాల బియ్యాన్ని అన్నంగా వండించి కాకులకి అలాగే కుక్కలకి కూడా ఆహారంగా వేసేవారని. మరి దాని ఖర్చు ఎలాగా అంటే స్వామివారు నేల మీద ఉమ్మేసేవారు. వేయంగానే అదొక బంగారు ముద్దగా మారిపోయేది. ఆ రోజుల్లో ఆ బంగారాన్ని అమ్మితే 6 రూపాయలు వచ్చేవి రోజుకి. ఆయనకి అంత స్వర్ణసిద్ధి కూడా ఉండేది. అలా స్వామివారు ఎంతోమంది కష్టాలు తీర్చారు. ఆ ఊరికి వచ్చిన తర్వాత పరిస్థితులన్నీ కూడా మారిపోయినాయి. ప్రశాంతత వచ్చింది ఆ ఊళ్ళో. ఎక్కడ చూసినా కూడా ఆనందం, శాంతి, చక్కగా పంటలు పండడం, అలా ఆ సమస్యలన్నీ కూడా దూరం అయిపోయింది స్వామివారి యొక్క అక్కడ నివాసం వలన. అలాగే ఈయనకి వేరే యోగులతో కూడా చాలా సత్సంబంధాలు ఉండేవి. వీరేశలింగం అనేటువంటి ఒక భక్తుడు వచ్చాడు ఈయన దగ్గరికి, నారాయణ స్వామి వారి దగ్గరికి, తమ సమస్య చెప్పుకుందామని. ఆయన, నువ్వు నా దగ్గరికి కాదు, నీ కోసం కాకినాడ శ్మశానంలో భాను అనేటువంటి ఒక యోగి నీ కోసం వేచి చూస్తున్నాడు, అక్కడికి వెళ్ళని చెప్పారు. అలాగే ఈయన వెళ్ళగానే ఆ యోగి వల్ల ఈయన సమస్యలన్నీ తీరిపోయినాయి. అలా చాలామంది యోగులు ఈయన యొక్క శిష్యులుగా ఉండేవారు. అలా స్వామివారు ఎన్నో మహిమలు ప్రకటించారు, ఇప్పటికీ ప్రకటిస్తున్నారు, ఎంతోమంది సమస్యలు తీరుస్తున్నారు.
అలా నారాయణ స్వామి వారు 1952వ సంవత్సరం జనవరి 8వ తారీఖున ఊళ్ళోని వారందరినీ పిలిచి నేను ఇంక వెళ్ళిపోబోతున్నానని చెప్పారు. వారికి ఏం అర్థం కాల, ముఖముఖాలు చూసుకున్నారు. ఈ లోపలే భూమి రెండుగా చీలిపోయింది. స్వామివారు దాంట్లోకి వెళ్ళి కూర్చోవడం, ఆ భూమి మళ్ళీ మూసుకుపోవడం వీరు చూస్తుండగానే జరిగిపోయింది. వీరంతా అవాక్కైపోయారు, ఏడ్చారు, గుండెలు బాదుకున్నారు. దాని తర్వాత జనవరి 14వ తారీఖున కాశీ నుంచి తెచ్చిన ఒక శివలింగం ఆయన యొక్క సమాధి మీద ప్రతిష్ఠించారు. ఇప్పటికీ మనం ఆశ్రమంలో చూడవచ్చు. మనం ఇప్పటికీ ఈ ఆశ్రమంలో ఎన్నో లీలలు ప్రకటితమవుతూనే ఉన్నాయి. ఈయన దగ్గర కొన్ని కుక్కలు ఉండేవని చెప్పాను కదా, ఇప్పటికీ ఆ సంతతి ఇంకా ఉంది ఇక్కడ ఆశ్రమంలో. ఎవరైనా వెళ్ళి నైవేద్యం పెట్టి గంటలు కొట్టంగానే ఆ కుక్కలు వచ్చి ఓంకార ధ్వనించేస్తాయి. తర్వాత నైవేద్యం తిని వెళ్ళిపోతాయి. ఆ దత్తుని ఆశీర్వాదంతో తప్పకుండా ఈ ఆశ్రమాన్ని చూసే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ఆ నారాయణ స్వామి వారి యొక్క ఆశీస్సులు, ఆ దత్తాత్రేయ స్వామి వారి ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి 10 మందికి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః. మీ సత్యానందిరాజు.